హాయ్ అండి, welcome back to our channel Vinay Europe Telugu truck vlogs. ఎలా ఉన్నారు, బాగున్నారా? చూడండి, ఈరోజు నేనున్న ఏరియాలో కెస్కమేట్లో ఒక పార్కుకు వచ్చాను. ఇది కొండ ఉంటుంది, ఆ కొండ ఎక్కాలి, బోటింగ్ అంతా పార్క్ టైపు లేక్. ఇది బాగుంటుంది. ఇక్కడ ఈ సమ్మర్ వచ్చింది కాబట్టి స్ప్రింగ్ సీజను. ఈ స్ప్రింగ్ సీజన్లో వచ్చేసి వీళ్ళంతా మన బీచ్ లాగా ఉపయోగిస్తారు. చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను చూడండి. చూడండి, ఇది వచ్చేసి ఇట్లా లేక్, ఇది బోటింగు అంతా ఉంటుంది. చూడండి, ఇక్కడ ఇసుకలో ఫుట్బాలు, వాలీబాలు, అందరూ టీషర్ట్లు ఇప్పుకొని ఫుట్బాలు, వాలీబాలు. ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంటుంది, ఆ రెస్టారెంట్లో వాళ్ళు తింటూ ఉంటారు. చాలా బాగుంటుంది. అంటే బీచ్ లాగా అక్కడ బీచ్ వాళ్ళు వాలీబాల్ వాడుతున్నారు. వెదర్ బాగుంది కదా, అందుకని అక్కడ వచ్చేసి ఎగ్జిబిషన్ పెట్టారు. మనకి పెడతారు కదా ఎగ్జిబిషన్, అట్లాంటి ఎగ్జిబిషన్ పెట్టారు. చూడండి, ఇట్లా కలర్ఫుల్గా చెట్లు. ఇది వచ్చేసి బోటింగ్, ఆ పక్క వచ్చేసి వాటర్ గేమ్స్. ఈ లేక్లో వచ్చేసి బోటింగ్ జరుగుతూ ఉంటుంది. అందరు కాలేజీ పిల్లలు మొత్తం గేమ్స్ ఆడుకోవటానికి వస్తారు. ఇట్లా అందరూ వాకింగ్ చేస్తూ ఉంటారు ఈ టైంలో, ఈవినింగ్ టైంలో పిల్లలు ఆడుకోవటానికి రెస్టారెంట్స్, కేఫ్స్. చూడండి, అక్కడ దూరంగా వాటర్ గేమ్స్ మనకి ఉంటాయి కదా, ఆ గేమ్స్ అన్నీ ఆడుకుంటా ఉంటారు. అది ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఎందుకంటే వాటర్ వచ్చేసి కూల్గా ఉన్నాయి, అందుకే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. కానీ బోటింగ్ ఉంటుంది కదా, బోటింగ్ అంటే ఒక్కరే కూర్చొని మన పడవ నడుపుతూ ఉంటారు కదా, అది. ఆమె చూడండి, ఒక లేడీ, ఇక్కడ ఒక అబ్బాయి. ఇక్కడ ఇట్లా సిట్అవుట్స్ ఉంటాయి, ఇక్కడ కూర్చొని ఆడుకుంటా ఫుడ్ తింటా చాలా బాగుంటుంది. ఇక్కడ వాష్రూమ్ ఫెసిలిటీస్ కూడా ఇస్తారు వీళ్ళు, వాకింగ్, జాగింగ్.
అంతా బాగుంటుంది. ఇది వచ్చేసి కేఫ్, అంటే మీకు తెలుసు కదా కేఫ్ అంటే, నేను చెప్పాల్సిన పని లేదు, అన్నీ ఉంటాయి. ఈవెన్ బీర్ కూడా ఉంటుంది, పిల్లలు ఆడుకోవటానికి గేమ్స్. దీనికి ఎంట్రీ టికెట్ వచ్చేసి 100 ఫోరెంట్. 100 ఫోరెంట్ అంటే ఈక్వల్ టు మనకి 40 రూపాయలు ఉంటాయి కదా, అవి 100 ఫోరెంట్స్ అంటారు. 40 రూపాయలు పెడితే ఇక్కడ ఎంట్రీ టికెట్ ఉంటుంది దీంట్లోకి. అదే అండి, ఆ పైన కొండ మీదకి వెళ్తే Kecskemét వ్యూ చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి మీకు చూపిస్తాను చూడండి. చూపించే కదా ఇందా. ఓ ఆ అమ్మాయి చూడండి ఎంత ఫాస్ట్గా వెళ్తుందో, ఆ అబ్బాయిని దాటేసి. చిన్న పిల్లవాడు, ఆల్మోస్ట్ వాడికి 12 ఇయర్స్ ఉంటాయి అనుకుంటా. పిల్లవాడు బోట్ని నడుపుతున్నాడు. అక్కడ చూడండి, వాళ్ళు ముగ్గురు కలిసి ఒక చిన్న అబ్బాయి, ఒక అమ్మాయి, ఇంకొక అబ్బాయి, ముగ్గురు కలిసి బోట్ రేస్ పెట్టుకుంటున్నారు. చూడండి ఎంత ఫాస్ట్గా మనకి మోటార్ బోటు ఎంత ఫాస్ట్గా వెళ్తుందో అంత ఫాస్ట్గా. మనకి తెడ్లు ఉంటాయి కదా, పాతకాలపు తెడ్లు, వీటిని ఏదో అంటారు, నాకు తెలియదు, తెలిస్తే మీరు చెప్పండి. చూడండి ఆ లేడీ చూడండి, తను నేర్చుకుంటుంది ఆ అమ్మాయి మేబీ. ఎంత ఫాస్ట్గా ఈ లేక్లో. దానికి ఏదో మనీ పే చేయాలనుకుంటా మేబీ, నాకు తెలియదు. ఇక్కడ చూడండి, వీళ్ళన్నీ తీసుకొని చేపలు పడుతున్నారు, ఫిష్ పడుతున్నారు. చూడండి వీళ్ళంతా క్యాంపెయిన్ లాగేసుకొని ఫిష్ పడుతున్నారు. చేపలు చూడండి ఎలా పడుతున్నారు. వచ్చేసి గాలాలు చూడండి, గాలాలు వేసి పెట్టారు చేపల కోసం. Brother, any fish? Yes, any fish inside? No fish. ఇంకా ఫిష్ పడలేదంట వాళ్ళకి. వాళ్ళు పాపం గాలాలు వేసి పెట్టారు కానీ ఫిష్ పడలా. వాళ్ళు చూడండి, నా బ్యాక్ సైడ్ కనపడం కదా, అది వాళ్ళ టెంట్. వాళ్ళు ఇక్కడ స్టే చేయటానికి, అంటే ఫిష్ పట్టి నైట్ డే నైట్ పడతారు అనుకుంటా. అక్కడ చూడండి, అక్కడ వచ్చేసి అక్కడ బోట్లు ఉన్నాయి. ఆ బోట్లోనే వాళ్ళు అది మేబీ రెంట్కి ఇస్తారనుకుంటా. అక్కడ ఇద్దరు అమ్మాయిలు ఇద్దరు అబ్బాయిలు రేస్ పెట్టుకుంటున్నారు, బోటింగ్ రేస్. ఇక్కడ ఒక బ్యాచ్ ఫిష్ పడుతున్నారు.
ఈ గాలాలు చూడండి, ఫిష్ గాలాలు ఎట్లా ఉన్నాయో. మనవాడు చేయరు అన్నీ వాళ్ళ క్యాంపెయిన్ బెడ్ లోపల ఇన్సైడ్ బెడ్ పెట్టుకొని అంతా సిస్టమాటిక్ ప్రొఫెషనల్ ఫిషర్మ్యాన్స్ అన్నీ చూడండి. ఒక సెటప్ తెచ్చుకున్నారు చూడండి, ఒక ప్రొఫెషనల్ ఫిషర్. ఇది వచ్చేసి మేబీ ఫిష్కి పెట్టే మీట్, కరెక్టే. ఇవన్నీ కలిపేసి కెమికల్స్ అన్నీ కలిపి ఫిష్కి పెడతారు. ఇక్కడంతా దారి పడుకోవట్న ఫిషే పడుతున్నారు ఈ కుంటలో.
കാര്യങ്ങളൊക്കെ ഞാൻ വേറെ ഒന്നും കോൺസെൻട്രേറ്റ് ചെയ്തില്ല. ഈ ഒരു ഇതിലേക്ക് മാത്രം തിരിഞ്ഞിട്ടാണ് ഞാൻ വന്നത്.
అదండి నేను చెప్పా కదా, అక్కడ వచ్చేసి బోట్ రెంట్కి ఇస్తారంట. ఈయన పెద్ద ఆయన గాలాలు వేసాడు, ఫిష్ గాలాలు వేసి అంతా వీళ్ళంతా ప్రొఫెషనల్స్. హలో, అంతా ప్రొఫెషనల్గా చేస్తున్నారు ఫిషర్మ్యాన్స్. కరెక్టే. అక్కడ ఆ బోట్స్ ఉన్నాయి కదా, బోట్స్ రెంట్కి ఇస్తారు. ఆ రెంట్ అది తీసుకొని మనం బోటింగ్ నడపడం వస్తే మనకి రెంట్కి ఇస్తారు, అవి మనం నడపచ్చు. ఇది లేక్ ఇట్లా ఉంటుంది. ఆల్మోస్ట్ పెద్ద లేకే ఇది. వీళ్ళు ఒక బీచ్ లాగా భావిస్తారు. ఇక్కడ చూడండి జిప్ లైన్, పిల్లలకి జిప్ లైన్ లాగా పెట్టారు. ఎట్లా ఉందో చిన్న పిల్లలకి, దాని మీద కూర్చొని జిప్ లైన్. చిన్న బాబు చూడండి ఇప్పుడు జిప్ లైన్ మీద ఎట్లా వెళ్తాడు. ఓ సూపర్, చూడండి చూడండి ఎలా వెళ్తున్నాడు ఆ బాబు. ఎంట్రీ ఫీజు వచ్చేసి మన ఇండియన్ కరెన్సీలో 40 రూపీస్ తీసుకుంటారు. పార్క్ చూడండి ఎలా ఉందో, సిట్ కూర్చోవడానికి పార్క్ జిమ్ అక్కడ. అది వచ్చేసి పార్క్ జిమ్ ఎలా ఉందో చూడండి, పార్క్ జిమ్. ఇప్పుడు వెదర్ బాగుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఎంత ముచ్చటగా ఉంటారు తెలుసా. ఈ పిల్లలు ఆడుకోవడానికి అన్ని జారుడు బండలు అన్నీ ఉంటాయండి. చాలా బాగా ఆడుకుంటారు పిల్లలు. అంటే వెదర్ బాగుంది కదా క్లైమేట్, అందుకనేసి ఇప్పుడు వీళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారు ఈ వెదర్ని. అక్కడ చూడండి ఆ గర్ల్స్ హాయ్ అని చెప్తున్నారు.
హలో, ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ పెట్టినట్టుంది, మనకు పెట్టారు కదా ఎగ్జిబిషన్. ఇక్కడ ఫేమస్ గేమ్ వచ్చేసి వాలీబాల్, ఫుట్బాల్. ఇక్కడ చూడండి బీచ్ వాలీబాల్ ఆడుతున్నారు.
വോയിസെങ്കിലും അയച്ചു കൊടുക്കണ്ടേ, നമ്മൾ അറിഞ്ഞോന്നുള്ളതെങ്കിലും ഒന്ന് അറിയിക്കണ്ടേടാ.
ఇక్కడ చూడండి వీళ్ళు బీచ్ వాలీబాల్ ఆడుకుంటున్నారు. బీచ్ అంటే ఇంకా మనలాగా ఇసుక వేసి ఇద్దరే ఉండి ఆడతారు. మనకైతే ఫైవ్ పీపుల్ కలిసి ఆడతారు కదా. చూడండి ఇదంతా బీచ్ వాలీబాల్ ఆడేవాళ్ళు. క్లైమేట్ బాగుంది కాబట్టి పిల్లల్ని తీసుకొచ్చి వాళ్ళు బాగా ఆడుకుంటారు, ఎంజాయ్ చేస్తున్నారు. ఇది వచ్చేసి కొండ మీదకి వెళ్ళే దారి,
ഒന്നും മിണ്ടാതിരിക്കും.
చెట్లు. ఇప్పుడు వచ్చేసి స్ప్రింగ్ సీజన్ అంటారు, చాలా బాగుంటుంది స్ప్రింగ్ సీజన్. కలర్ఫుల్గా గ్రీనిష్గా కలర్ కలర్ చెట్లు అంతా బాగుంటుంది. పైన ఇంకా సీనరీస్ బాగుంటుంది. నిన్న సన్సెట్ ఉండింది, ఈరోజు సన్ లేదు, కొద్దిగా క్లౌడీగా రెయిన్ పడేటట్టుంది.
ഉണ്ട് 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 ഉണ്ട്. ഞാൻ
ఇది వచ్చేసి వ్యూ అండి, చూడండి ఎట్లా ఉందో కొండపైన వ్యూ, చాలా బాగుంటుంది. ఇది లేక్, ఇందాక కింద చూపించా కదా లేక్ అని, అదే లేక్ ఇది. ఆ లేక్ వ్యూ ఇది. అటు ఇంకా ఉంది, అక్కడ స్పోర్ట్స్ కూడా ఉంటాయి. అక్కడ గోల్ఫ్ కోర్సు, అక్కడ గోల్ఫ్ కోర్స్ ఉంది. ఫుట్బాల్, ఇక్కడ ఫుట్బాల్ ఎక్కువ ఆడతారు కాబట్టి ఫుట్బాల్. చూడండి ఇది సిటీ వ్యూ. కింద పిల్లలు ఆడుకోవడానికి జంపింగ్, డిఫరెంట్ యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. బాస్కెట్బాల్ కోర్టు, చర్చెస్, అదిగోండి అక్కడ మీకు కనపడుతుందో లేదో చిన్న చర్చ్, చిన్నగా కనపడుతుంది. అది వచ్చేసి పెద్ద టవర్ వచ్చేసి చర్చ్. ఇదండి మోస్ట్లీ ఆల్మోస్ట్ మేము ఉండే టౌన్ వ్యూ. చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది ఈ టౌన్ వచ్చేసి. మెయిన్ మా కంట్రీ HUNGARY కంట్రీ రాజధానికి ఒక 80 కిలోమీటర్స్లో ఈ సిటీ ఉంటుంది. దీని పేరు వచ్చేసి Kecskemét. చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అంతా. ఇవన్నీ హౌసెస్, అపార్ట్మెంట్స్. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మన కంట్రీ మార్వాడీస్ ఎవరో మార్నింగ్ పూట ఇక్కడ ఏంటంటే మన కంట్రీ వాళ్ళు మార్వాడీస్ ఎవరో మార్నింగ్ పూట టిఫిన్ సెక్షన్ పెడతారంట. ఇడ్లీ, దోశ, బోండా, పూరి, చపాతి అట్లాంటివన్నీ పెడతారు అని చెప్పారు. లొకేషన్ పెట్టారు కానీ నేను ఎప్పుడు ట్రై చేయలేదు. ఎందుకంటే ఒక ఇడ్లీ వచ్చేసి 100 రూపీస్ ఎంత ఉందన్నారు. సో మనకు అవసరం లేదు. ఇప్పుడు ఇడ్లీ తినపోతే ఏం కాదు కదా, మన ఇండియాకి వచ్చినాక ప్రశాంతంగా తినొచ్చు. ఇక్కడ వచ్చేసి ఇండియన్ రెస్టారెంట్ ఒకటి ఉంది, తాజ్ మహల్ అని. ఇక్కడ మన ఇండియన్ ఫుడ్ అంతా దొరికిద్ది. అంటే ఆ రెస్టారెంట్లో ఇండియన్ ఫుడ్ దొరికిద్ది. ఆల్మోస్ట్ వ్యూ ఇదండి. ఏదో చిన్న వీడియో మీకోసం చూపిద్దామని. ఆల్మోస్ట్ ఈ సిటీని ఒక 1 వీక్ 2 వీక్స్లో వదిలేసి నేను నా కంపెనీ బేస్ దగ్గరికి వెళ్ళిపోతాను, నా అకామిడేషన్, కంపెనీ అకామిడేషన్కి. అందుకని క్లైమేట్ బాగుంది, వెదర్ బాగుంది, అందరూ భయంకరంగా జనాలు గేమ్స్ ఆడుకోవడానికి వస్తున్నారు. చూడండి అక్కడ తెల్లగా ఉంది కదా, అది మన ఇసుక ఉంటుంది కదా, శాండ్, అది అక్కడ ఫుట్బాలు, ఇసుకలో ఫుట్బాలు, వాలీబాలు, బాస్కెట్బాలు, ఈ 3 గేమ్స్ ఆడుతున్నారు. ఎట్లా అంటే ఫుల్ మట్టి పూసుకుంటారు. ఇది వ్యూ వచ్చి ఎంత బాగుందో చూడండి వ్యూ. చూడండి ఇక్కడికి వచ్చి ఎక్సర్సైజ్లు అట్లా చేస్తూ ఉంటారు. అక్కడ కూర్చుంటారు. ఇవి కూర్చోటానికి టేబుల్స్ వేశారు. అంతేనండి, ఇది వ్యూ ఇదే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఇంక చూపించడానికి ఏం లేదు, అదే వ్యూస్ మీకు చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆ బెల్ సింబల్ టచ్ చేయండి. అది చేస్తే నా వీడియోస్ నోటిఫికేషన్ అన్నీ మీకు వస్తాయి. లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అందరికీ, నాకు సపోర్ట్ చేయండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ పెడతాను. ఎందుకంటే నేను ఇక్కడ HUNGARY లో ట్రక్ డ్రైవర్ని, ఇక్కడ ట్రక్ డ్రైవర్ని నేను డిఫరెంట్ కంట్రీస్, ఈ యూరోపియన్ యూనియన్లో 28 కంట్రీస్ నాకు యాక్సెస్ ఉంది. నేను తిరగొచ్చు ట్రక్ ద్వారా. Like Germany, France, Spain, Italy, Slovakia, Austria, Slovenia, Poland, చాలా కంట్రీస్ ఉన్నాయండి, నెదర్లాండ్స్ అన్ని. వాటన్నిటికీ నాకు యాక్సెస్ ఉంది. నేను వెళ్ళటానికి వెళ్తాను. ముందు ముందు మంచి మంచి వీడియోలు చూస్తాను, చెప్తా, మంచి మంచి వీడియోస్ పెడతాను, మంచి మంచి వ్యూస్ చూపిస్తాను.